హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. మనకు కార్తీక మాసంలో శివుడికి ఎంతో ఇష్టమైన నారికేల దీపాన్ని ఎప్పుడు వెలిగిస్తారు, వెలిగిస్తే ఎలాంటి ఫలితాలు కలుగుతాయి అనేది, ఎట్లా వెలిగిస్తారు అనేది కూడా ఈ వీడియోలో చెప్తానండి. అయితే మనకు ఏంటంటే కార్తీక మాసంలో సోమవారం రోజు శివునికి ఎంతో ఇష్టమైన ఈ నారికేల దీపాన్ని ఆ రోజు ఉదయము బ్రహ్మముహూర్తంలో అయినా వెలిగించుకోవచ్చండి, లేదంటే సాయంత్రం ఐదున్నర తర్వాత ఎప్పుడైనా వెలిగించుకోవచ్చండి. కాకపోతే సాయంత్రం వేళలో ఈ నారికేల దీపాన్ని వెలిగిస్తే చాలా అంటే చాలా మంచిదండి, ఎక్కువ ఫలితం కూడా వస్తుందండి. మనకు వెలిగిస్తే ఎలాంటి ఫలితాలు కలుగుతాయి అనేది కూడా చూపిస్తానండి, చెప్తానండి వీడియోలో. అలాగే ఇక్కడ మనము శివుడి ఫోటో దగ్గర ముందుగా మనము నిత్య దీపారాధన చేసేసుకుంటాం కదండి. సాయంత్రము పూజ చేసుకున్న తర్వాత ఇప్పుడు శివుడి ఫోటో ముందు మనం పసుపుతో అలికేసి బియ్యం పిండితో అష్టదళ పద్మం ముగ్గు అనేది వేసుకొని నాలుగు సైడ్లు నాలుగు బార్డర్లు వేసేసి అందులో కుంకుమ పసుపు అనేది వేసుకోవాలండి. తర్వాత మనం అనేది ఒక ఇత్తడి ప్లేట్ అనేది తీసుకోవాలా. ఇత్తడి ప్లేట్ మీ దగ్గర లేదు అనుకుంటే ఇస్తరాకు ఉంటుంది కదండి, అదైనా తీసుకోవచ్చు, లేదా అరిటాకైనా తీసుకోవచ్చు. అలాగే నేను ఇక్కడ ఇత్తడి ప్లేట్ తీసుకున్నాను, దానికి స్వస్తిక్ అనేది వేస్తున్నాను. ఇట్లా వేసిన తర్వాత దీన్ని కుంకుమతో గంధంతో స్వస్తిక్ వేస్తున్నా, కుంకుమతో గంధంతో ఇలా అలంకరించుకొని ప్లేట్ అనేది అక్కడ పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత ఇందులో బియ్యం అనేది వేసుకోవాలండి. ఆ బియ్యం బియ్యం వేసిన తర్వాత మనం ఏంటంటే కొబ్బరికాయ అనేది మనం పీసు తీసిన కొబ్బరికాయను మంచిగా తీసి కడిగి పెట్టుకోవాలండి. కడిగి పెట్టిన తర్వాత మనం ఊరికే దేవుడికంటే దేవుడికి కొబ్బరికాయ అనేది కొట్టకూడదండి. మామూలుగా మనం స్వామికి నమస్కరించి ఒకసారి చూపించి, స్వామి నీకు నారికేల దీపం వెలిగించడానికి నేను ఈ కొబ్బరికాయ అనేది కొడుతున్నానని స్వామికి చూపించి అలా కొబ్బరికాయ పక్కన కొట్టేసుకున్న తర్వాత కరెక్ట్ సెంటర్కు చూసుకొని మనకు కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఆ కొబ్బరికాయకు పీచు ఉన్న సైడు కాకుండా మూడు కండ్లు ఉంటాయి కదండి, ఆ మూడు కండ్లు ఉన్న కొబ్బరికాయ సైడు మనం పీచు తీసేసి నించు నీట్గా పెట్టేసుకొని తర్వాత దానికి గంధంతో మూడు నామాలు అనేది పెట్టేసి కుంకుమతో బొట్టు పెట్టాలండి. ఇలా పైన కూడా మూడు బొట్లు అనేది గంధంతో కుంకుమతో ఇలా అలంకరించుకోవాలండి. అలా అలంకరించుకున్న తర్వాత మనం ఇప్పుడు ప్లేట్లో బియ్యం పోసి పెట్టుకున్నాం కదా, దాంట్లో కుంకుమ పసుపు అనేది కొంచెం వేసేసిన తర్వాత ఈ కొబ్బరికాయ అనేది అక్కడ పెట్టేసేయాలండి. మనం బియ్యం మీద పెట్టేసుకుంటే ఇది శివుడికి మూడు నామాలు అంటే చాలా ఇష్టం కాబట్టి నేను ఇక్కడ గంధంతో పెడుతున్నాను, మీరు ఈ విభూతితో అయినా పెట్టుకోవచ్చు. ఇలా బొట్టు అనేది పెట్టేసుకున్న తర్వాత బియ్యం మీద పెట్టేసి అందులో ఆవు నెయ్యి అయినా పోసుకోవచ్చు, లేదా నువ్వుల నూనె అయినా పోసుకోవచ్చు. నేనైతే ఇక్కడ నువ్వుల నూనె అనేది పోస్తున్నానండి. నిండా పోసినామంటే మంచిగా బాగా ఎక్కువసేపు వెలుగుతుందండి. ఇది ఇలా రెండు ఒత్తులు తీసుకొని ఒక ఒత్తిగా ఇలా మూడు సైడ్ మూడు వేసుకోవాలండి. తూర్పు సైడ్ ఒకటి, ఈశాన్య మూలకు ఒకటి, అలాగే ఉత్తరం సైడ్ ఒకటి, ఇట్లా మూడు దిక్కులు ఉండేటట్టు చూసుకొని ఒత్తులు అనేది పెట్టేసుకున్న తర్వాత మనం పూలతో అలంకరించేసుకొని ఇప్పుడు దీపాన్ని అగరబత్తితో వెలిగించాలండి. వెలిగిస్తూ ఓం నమ శివాయ ఓం నమ శివాయ అనుకుంటూ మనము ముట్టించేస్తే అగరబత్తితో చాలా అంటే చాలా మంచి. ఇప్పుడు ముట్టించిన తర్వాత ఇప్పుడు అగరబత్తితో ఆ స్వామివారికి ఆ కొబ్బరికాయకు చూపించేసి మనము పసుపు కుంకుమతో అక్షంతలు వేసి నమస్కరించుకుంటూ స్వామికి మనకు కోరిక అనేది మీకు చెప్పుకోవాలండి. మనకు ఈ దీపం వెలిగి ఇంకో కొబ్బరి చిప్ప ఉంది కదండి, ఆ కొబ్బరి చిప్పలో మనం బెల్లం అనేది పెట్టేసి స్వామికి ఆ కొబ్బరికాయకు అదే నైవేద్యంగా పెట్టాలండి. ఇంకో చిప్ప ఉంది కదా, ఆ చిప్పలోనే కొబ్బరి కొంచెం బెల్లం అనేది వేసినానండి. వేసిన తర్వాత అదే నైవేద్యంగా పెట్టాను. ఇప్పుడు ఈ అక్షంతలు కుంకుమ పసుపు వేసిన తర్వాత మనం కొబ్బరికాయకు నమస్కారం చేసుకొని దీపానికి తర్వాత మనము అష్టోత్తరాలు, శివ అష్టోత్తరాలు లేకుంటే ఓం నమ శివాయ అని అనుకుంటూ మనకు మారేడు దళాలు, ఇప్పుడు కార్తీక మాసంలో మారేడు దళాలు దొరుకుతాయి కాబట్టి నేను దాంతో చేస్తున్నాను. మీరు పూలతో కానీ అక్షంతలతో కానీ అర్చన అనేది చేసుకోవచ్చండి. లేకుంటే ఓం నమ శివాయ అని అనుకుంటే చేసుకోవచ్చు. అలా చేసిన తర్వాత ఇప్పుడు అక్షంతలు వేసేసి మన మనసులో కోరిక అనేది చెప్పుకోవాలండి. తర్వాత దానికి హారతి చూపించేసి మనం నమస్కరించుకుంటే పూజ కంప్లీట్ అయిపోతుందండి. అలాగే ఏంటంటే ఈ దీపం వెలిగించడం వల్ల మనకు ఏమన్నా కోరికలు ఉంటే ఖచ్చితంగా నెరవేరుతాయండి. మనకి ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా నెరవేరుతాయండి. అయితే ఈ కార్తీక మాసంలో సోమవారాలే కాకుండా ఎప్పుడు ఏ సోమవారాలైనా మనం చేసుకోవచ్చండి. అలాగే మనం ఇంట్లో అయినా చేసుకోవచ్చు, గుడిలో కూడా శివాలయంలో శివుడి దగ్గర ఈ దీపాన్ని అనేది వెలిగించుకోవచ్చండి. చాలా అంటే చాలా మంచి ఫలితాలు వస్తాయండి మనకి ఈ కార్తీక మాసంలో. ఇంకా సాయంత్రం వేళలో వెలిగించుకుంటే ఎక్కువ ఫలితాలు అనేది ఉంటాయండి. ఇలా వెలిగించుకొని మనకు మన కోరికలు అనేది చెప్పుకుంటే ఈ శివుడి అనుగ్రహం మన మీద ఉంటుందండి. ఇదే వీడియో. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. ఉంటానండి, మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్ అండి.